సో ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్న ఏంటంటే మోనాలిసా నా లవర్ అని.
అవును నేనే.
ఆ ఎందుకని?
ఎందుకంటే మోనాలిసా నా లవర్. మోనాలిసా నేను గత ఐదేళ్ళ నుంచి ప్రేమించి ప్రేమిస్తాను. ఇద్దరం ప్రేమించుకుంటున్నాం. మోనాలిసా నేను ఐదు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం. చూడండి మీరు కావాలంటే ఎక్కడైనా. ఎందుకంటే మా దగ్గర మా పరిస్థితి అంతా మాత్రమే. మోనాలిసా పూసలు అమ్ముకుంటా, అవును కదా, నేను పూలు అమ్ముకుంటా. కాబట్టి మరి అంతే కదా, పూలు అమ్మేవాడికి పూసలు అమ్మేవాడికి ఒకరొకరు ఉంటారు. ఓ ఒక్క నిమిషం ఒక్క నిమిషం వస్తా వస్తా. కాబట్టి ఇక్కడ ఏంటంటే మ్యాటర్ నేను చెప్పేదాన్ని ఒకటే, నా లవరే, నేనే చెప్పినా నిజమే. కాబట్టి ఇప్పుడు ఏంటంటే పరిస్థితి పరంగా కుంభమేళలో పూసలు అమ్ముతుంది. దయచేసి కొనండి, పూసలు కొనండి, ఆమె బతకాల.
నువ్వెందుకు వెళ్ళలేదు?
పూసలు అమ్మేవాళ్ళు బతకాల, పూలు అమ్మేవాళ్ళు బతకాల, పండ్లు అమ్మేవాళ్ళు బతకాల, అందరూ బతకాల.
ఇంతకే ఈ విషయం మోనాలిసాకి తెలుసా నువ్వు ప్రేమిస్తున్నట్టు?
తెలుసు తెలుసు, ఇద్దరం ప్రేమించుకున్నాం కదా. నమస్తే తాత, నమస్తే. నమస్తే.
ఇంకొక విషయం ఏంటంటే, ఈ విషయం పక్కన పెడితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో లవర్స్ గా నువ్వు ఎవరైనా ఆడపిల్లల మధ్య ప్రేమతో కొంతమంది కేరళలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని చంపేసింది.
అవును అవునవును.
దాని మీద నీ అభిప్రాయం ఏంటి?
ఏంటంటే ఇలాంటి వాళ్ళు చూస్తే చాలా బాధ వేస్తుంటుంది. ఎందుకంటే అందంగా పుట్టడం మేము చేసిన తప్ప, అసలు నాలాంటి అబ్బాయిలు అందంగా పుట్టడం చేసిన తప్ప, ఏదో పుట్టే అనుకో, మాలాంటి అందగాళ్ళకి ఎలా అంటే మేము అందంగా పుట్టాం కరెక్టే, అమ్మాయిలు అందంగా ఉండరు, అబ్బాయిలు అందంగా ఉంటారు. అది నన్ను చూసి చెప్పచ్చు. ఎందుకంటే నేను పార్క్ దగ్గర రాగానే నా చుట్టూ ఎప్పుడు అమ్మాయిలు ఉంటారు. కరెక్ట్, నాకు చాలా మంది అమ్మాయిలు నన్ను ట్రై చేస్తూ ఉంటారు. అంతేందుకు నేను బ్యాగ్ వేసుకుని మా గలీలో పోతుంటే నన్ను ఎంతమంది అమ్మాయిలు ఈ ఈ అమ్మాయిలు అమ్మాయిలందరూ దండం పెట్టి చెప్తున్నా ఒకటి, దయచేసి మాలాంటి అబ్బాయిల్ని, మాలాంటి అందమైన అబ్బాయిల్ని రేపులు జారినాలు చేయకండి అబ్బా. మేము ఎలా బతకాలి? ఇదేనా మీరు అసలు ఆడలేనా? మీరు అమ్మాయిలేనా? మీరు మానవత్వం లేదా? అమ్మాయిలు నిజంగా అసలు మానవత్వం లేకుండా పోయింది. కాబట్టి ఏంటంటే అమ్మాయిలందరూ మారాలి. నాలాంటి అబ్బాయిల్ని ముఖ్యంగా, అంటే నాలాంటి అందమైన అబ్బాయిల్ని దయచేసి మీరు వదిలేయండి. మేమే మిమ్మల్ని పెళ్లి చే పెళ్లి చేసుకుంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఏమైందంటే అమ్మాయిలే వచ్చి అబ్బాయిలు కిడ్నాప్ చేయడం, రేపులు చేయడం, కొట్టడం, అబ్బాయిలు కిడ్నాప్ చేసి మానభంగాలు చేయడం. అమ్మా బ్రహ్మం గారు చెప్పినట్టు దేశం నాశనం అయిపోతుంది. రౌడీలు దేశాన్ని ఏలుతున్నారు, రౌడీలు రాజ్యాన్ని ఏలుతున్నారు.
అందుకే ఇంతకే నీ దృష్టిలో రౌడీలు అమ్మాయిలు అంటారు.
అమ్మాయిలు రౌడీలు, అమ్మాయిలే రౌడీలు, గూండాలు అమ్మాయిలు. అసలు అమ్మాయిలు హత్యలు చేసేది ఎవరు? అమ్మాయిలే. జరిగేది ఎవరు వల్ల? అమ్మాయిల వల్లే. కాబట్టి నాలాంటి అందమైన అబ్బాయిల్ని అమ్మాయిలు ఎక్కడి నుంచి అన్నా వదిలేయండి. నాలాంటి అందమైన వాళ్ళని కామనే కరెక్టే. నేను కూడా ఏదో ఒక అందమైన అమ్మాయిని, అదే ఏదో ఒక అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకుంటాను కరెక్టే కాదు.
మోనాలిసా ఉందన్నావు కాబట్టి
అదే మోనాలిసా ఉంది, కానీ చాలా మంది అమ్మాయిలు ఇక్కడ నన్ను ట్రై చేస్తున్నారు. కానీ ఎవరిని ప్రేమించాలో నాకు అర్థం కావట్లేదు. సర్లే,
monalisa కుంభమేళలో మరి పూసలు అమ్ముతుంది, మరి నువ్వు ఇక్కడ కూడా పూసలు అమ్ముతున్నావా లేకపోతే పూలు అమ్ముతావు?
పూసలు అమ్ముతా, పూసలు నేను పూలు అమ్ముతా, ఇక్కడ పూలు అమ్ముతాను. ఇక్కడ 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 పార్క్ దగ్గర అమ్ముతా, బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్ లో, ట్యాంక్ బండ్ దగ్గర, ఆడ ఈ ప్లేస్ లో నేను పూలు అమ్ముతా. మోనాలిసా పూసలు అమ్ముతాను. మేమిద్దరం ఐదేళ్ల క్రితం ట్యాంక్ బండ్ దగ్గర ప్రేమించుకున్నాం. కావున చూసుకున్నాం మోనాలిసా అప్పుడే
మీ పెళ్ళి ఎప్పుడు? మరి మీ పెళ్ళి ఎప్పుడు?
పెళ్లి మా ఇద్దరిది, మోనాలిసాది నాది. ఇంకా తను వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడాను, తను మాట్లాడి చెప్తానండి. ఒకవేళ ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నతో మనం ఏం మాట్లాడలేము ఇంకా, ఎందుకంటే వాళ్ళ భాష వేరు, హిందీ, అది మధ్యప్రదేశ్ ఏదో ఎక్కడో. కాబట్టి ఏంటంటే ఆ భాష నాకు రాదు. కానీ
మరి భాష లేకుండా ఐదేళ్ళు ఎలా ప్రేమించావు బ్రో?
అదే ప్రేమించడం భాష ఎందుకు?
ప్రేమించడంలో భాష ఎందుకు
మనసు, నా మనసే విశాలమైంది. నా మనసు ఎవరన్నా ప్రేమిస్తుంది. నా మనసు ఏమైనా కోరుకుంటది. ఏం కోరుకుంటది? ప్రేమని.
ఇంతవరకు నీ మనసులో ఎంతమంది అమ్మాయిలకి ప్లేస్ ఇచ్చావు?
అన్నా? మొన్న వేరే అమ్మాయితో కనిపించిన ట్యాంక్ బండ్ కాడ.
నేను లేదు లేదు అబద్ధం అబద్ధాలు ఏమి అబద్ధాలు. ఎందుకంటే ఆయన పుకార్లు నా మీద, ఎందుకంటే సోషల్ మీడియాలో ఈ మధ్యనే ఫేమస్ అవడం, నా మీద కొన్ని కొన్ని ట్రోల్స్ వస్తున్నాయి.
అంటే ఫేమస్ అయ్యావని నువ్వు అనుకుంటున్నావు.
లేదు లేదు, చూడు ఏదైనా ఫోన్ తీసుకుని చూడు, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ట్విట్టర్ది మనం ఉంటాం అందులో. కాబట్టి ఏంటంటే నాలాంటి ఫేమస్ అయిన వాళ్ళు నాలాంటి అందమైన అబ్బాయిల మీద ఏంటంటే ఎవరో ఒకరు ఇట్లా బురద చల్లే ప్రయత్నం చేస్తారు. కానీ అమ్మాయి చెప్పేదారు ఒకటి ఫైనల్గా, నాలాంటి అందమైన అబ్బాయికి దయచేసి మీరు మీరు మమ్మల్ని దగాలు చేయకండి, దారుణాలు చేయకండి, మమ్మల్ని బెదిరించకండి, మమ్మల్ని భయపెట్టకండి, మమ్మల్ని ప్రేమించండి కాదను. అంతేగాని మమ్మల్ని కొట్టి కిడ్నాప్ చేసి మీరు మీ కోరికలు తీర్చుకోవడానికి మమ్మల్ని ఛ, ఎందుకంటే ఇలా చేస్తారు అమ్మాయిలు? సమాజంలో ఆడవాళ్ళందరికీ చెప్పేదల్లా ఒకటే, మారండి అమ్మా, మారండి, ప్రేమను పంచండి. అంతేగాని దయచేసి నాలాంటి రేపులు మర్డర్లు కిడ్నాపులు చేయకండి అమ్మా, చేయకండి.
ఓకే బ్రో, బాధపడకు బ్రో. ఓకే బ్రో, ఇంకా నీ బాధను వ్యక్తపరచడం నాకు ఇష్టం లేదు. Thank you.